తెల్ల ఎలుగుబంటి మరియు నల్ల ఎలుగుబంటి కథ. తెల్ల ఎలుగుబంటి, నల్ల ఎలుగుబంటి మరియు తల్లి ఎలుగుబంటి కలిసి ఒక అడవిలో ఉండేవి. ఒకప్పుడు నిశ్శబ్ద గ్రామం సరిహద్దులో ఉన్న దట్టమైన అడవిలో ఒక తెలివైన ఎలుగుబంటి నివసించింది. అది ఎత్తైన చెట్ల నుండి ప్రపంచ మార్గాలను చూస్తూ చాలా సంవత్సరాలు గడిపింది మరియు పరిస్థితులు ఎల్లప్పుడూ అవి కనిపించే విధంగా ఉండవని తన రెండు పిల్లలకు తెలియజేయాలనుకుంది. రెండు పిల్లలు వాటి పోటీకి ప్రసిద్ధి చెందాయి, తెల్ల ఎలుగుబంటి మరియు నల్ల ఎలుగుబంటి. తెల్ల ఎలుగుబంటి గర్వం కలది మరియు సొగసైనది, మేఘాల వలె మృదువైన బొచ్చు మరియు రిబ్బన్ లాగా వంకరగా ఉన్న తోకతో. మరోవైపు నల్ల ఎలుగుబంటి సొగసైనది మరియు మర్మమైనది, చంద్రకాంతి కింద మెరుస్తున్నంత జెట్ బ్లాక్ కోటు బొచ్చు కలది. ఒకరోజు విధి అనుకున్నట్లుగా వారి తల్లి అనారోగ్యానికి గురయ్యింది. వాటిని జాగ్రత్తగా చూసుకోవడానికి వీలు లేకుండా చాలా బలహీనంగా ఉంది. రెండు ఎలుగుబంట్లు స్వేచ్ఛగా తిరుగుతుండగా వాటి తల్లి పడుకుంది. తల్లి సంరక్షణ లేకుండా ఆహారం కొరత ఏర్పడింది మరియు వాటి ఆకలి పెరిగింది. వారి దురదృష్టానికి ఒకదానినొకటి నిందించుకున్నాయి. వారి తల్లి వారిద్దరినీ ప్రేమించేది, తరచుగా నిట్టూర్చుతూ మీరిద్దరూ నిప్పు నీరులా పోరాడుతున్నారు అని గొణుగుతుండేది.
ఎందుకంటే తెల్ల ఎలుగుబంటి స్వార్థపరుడు అని నల్ల ఎలుగుబంటి బదులిచ్చింది మరియు నల్ల ఎలుగుబంటి దురాశపరురాలు కాబట్టి అని తెల్ల ఎలుగుబంటి బదులిచ్చింది. తల్లి నవ్వింది. నాకు ఒక ఆలోచన ఉంది. పోరాడటానికి బదులుగా మీరు ఎందుకు కలిసి పని చేయకూడదు? మీకు ఆహారం ఎక్కడ దొరుకుతుందో నాకు తెలుసు, కానీ మీరు దానిని న్యాయంగా పంచుకోవాలి అంది. ఎలుగుబంట్లు జాగ్రత్తగా చూసుకున్నాయి మరియు అంగీకరించాయి.
వాటిని నదికి సమీపంలోని నడిపించింది. అక్కడ రెండు రాళ్ల మధ్య చిక్కుకున్న పెద్ద చేప ఉంది. ఈ చేప మీ ఇద్దరికీ సరిపోతుంది అని తల్లి చెప్పింది. మీరు చేయాల్సిందల్లా దాన్ని బయటకు లాగడమే. ఆ రెండు ఎలుగుబంట్లు ముందుకు దూకాయి, కాని కలిసి పనిచేయడానికి బదులుగా అవి ఒక్కొక్కటి ఒక చివరను పట్టుకుని వ్యతిరేక దిశల్లోకి లాగడం ప్రారంభించాయి. చేప చాలా కష్టంగా కదిలింది. నువ్వు తప్పు చేస్తున్నావు, తెల్ల ఎలుగుబంటి అరిచింది. లేదు, నువ్వే, నల్ల ఎలుగుబంటి పరుగెత్తింది. తల్లి నిట్టూర్చింది. మీరు సహకరించకపోతే మీరు ఎప్పటికీ విజయం సాధించలేరు. అయిష్టంగానే రెండు ఎలుగుబంట్లు విన్నాయి. తెల్ల ఎలుగుబంటి తన పదునైన గోళ్లను ఉపయోగించి రాళ్లను విప్పింది. నల్ల ఎలుగుబంటి తన బలాన్ని ఉపయోగించి లాగింది. చివరికి చేప దొరికింది.
వాటి తల్లి వాటిని తిని రమ్మని ఇంటికి వెళ్ళింది. కాని వారు తినబోతుండగా మరొక వాదన చెలరేగింది. నేను కష్టపడి పనిచేసినందున నాకు పెద్ద భాగం కావాలి అని తెల్ల ఎలుగుబంటి అంది. డొట్ లేదు, నాకే రావాలి, ఎందుకంటే నేను దానిని బయటకు తీశాను అని నల్ల ఎలుగుబంటి అంది. అంతలో అక్కడికి చేరిన నక్క నవ్వి, నేను మీ సమస్యను పరిష్కరించగలను అని చెప్పింది. నేను చేపలను న్యాయంగా విభజిస్తాను అంది. పరిష్కారం కోసం ఆసక్తిగా ఉన్న ఎలుగుబంట్లు అంగీకరించాయి. నక్క జాగ్రత్తగా చేపలను రెండు భాగాలుగా విభజించాడు, కాని ఒకదానిని మరొకదాని కంటే కొంచెం పెద్దదిగా చేసింది. ఎలుగుబంట్లు అభ్యంతరం చెప్పేలోపు నక్క పెద్ద ముక్కను కొంచెం కొరికింది. ఇది చూసి అవి రెండు ఆశ్చర్యపోయాయి. ఓహ్, నేను దానిని న్యాయంగా చేస్తున్నాను అని నక్క అంది. ఇప్పుడు ఇది చాలా చిన్నది కాబట్టి నేను మరొకదాని నుండి కొంత కొరికాను అంటుంది. నక్క ఇలాగే కొనసాగించింది. ప్రతి ముక్క నుండి దాదాపు అంతా అయిపోయే వరకు కొరికి తిన్నది. ఎలుగుబంటి పిల్లలు తమ భోజనం అదృశ్యమవుతుండగా భయంతో చూశాయి. చివరకు నక్క చివరి ముక్కను అతని నోటిలోకి గుచ్చుకుని నవ్వి, అదిగో, ఇప్పుడు ఇద్దరికీ న్యాయంగా ఉంది అని చెప్పింది. అప్పుడు జరిగినదంతా పిల్లలు తల్లికి చెప్పయి. వాటి దురాశ మరియు సహకరించలేకపోవడం వల్ల అవి వాటి ఆహారం అంతా కోల్పోయాయి. తల్లి జరిగినదానికి బాధపడి, ఎవరు ఎక్కువ అర్హులు అనే దానిపై మీరిద్దరూ చాలా గొడవ పడ్డారు, మీరు మొత్తం కోల్పోయారు, మీరు ఒకరినొకరు నమ్ముకుని ఉంటే మీరిద్దరూ బాగా తినేవాళ్లు అంది. ఆ రోజు నుండి తెల్ల ఎలుగుబంటి మరియు నల్ల ఎలుగుబంటి కలిసి పనిచేయడం నేర్చుకున్నారు. వారు ఒక జట్టుగా వేటాడేవారు, తమ భోజనం పంచుకునేవారు మరియు చల్లని రాత్రులలో కూడా కలిసి ఉండేవారు. వాటి తల్లి త్వరలోనే కోలుకుంది మరియు వారిలో మార్పును చూసినప్పుడు ఆమె నవ్వింది. బహుశా నిప్పు మరియు నీరు కలిసిపోయాయి అని చెప్పింది. కథ యొక్క నీతి: దురాశ మరియు శత్రుత్వం నష్టానికి దారితీయవచ్చు, కానీ సహకారం సమృద్ధిని తెస్తుంది.